మనకి అప్పుడప్పుడు ప్రతి వాళ్ళ జీవితంలో ఈ కండిషన్ చాలా మంది ఫేస్ చేసి ఉంటారండి. కానీ దీనికి కూడా సీరియస్‌గా తీసుకుంటారు చాలా మంది. ఈ కండిషన్‌ని డెర్మటోగ్రాఫియా అంటారండి. ఈ అలర్జీ కండిషన్ వచ్చినప్పుడు చాలా మందికి ఏంటంటే ఇలా గీకినప్పుడు గాని, ఇలాగ మనం ఏదైనా ఒకే షేప్‌లో గోకినప్పుడు గాని అలాగా మనకి ఒక ప్రింట్ వచ్చేస్తుంటదండి. సో, అలాగే కొంతమందికి ఏదైనా సర్ఫేస్‌కి జారబడినప్పుడు గాని, కూర్చున్నప్పుడు గాని, ఏదైనా అంటుకున్నప్పుడు గాని ఆ ప్రింట్ అలా పడిపోతూ ఉంటది మన బాడీ మీద ఈ విధంగా. సో, ఇలా పడిపోతుంటే దీన్ని కొంతమంది సీరియస్‌గా తీసుకొని మందులు తెగ వాడేస్తుంటారండి. దీనికి అంత అవసరం లేదు. ఈ కండిషన్‌కి మన బాడీ ఏం చెప్తుంది అంటే, అలర్జిక్ కండిషన్ ప్రైమరీ స్టేజ్‌లో ఇండికేట్ చేస్తూ ఉంటది. అంటే ఫుడ్ పడట్లేదనో, నువ్వు వాడే పదార్థాలు పడట్లేదనో, మన బాడీ ఆహ్, అదొక రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సో, ఇలాంటి కండిషన్‌లో మీరు చేయాల్సిన పని మందులు అనేది ప్రాధాన్యంగా కాకుండా బాడీని సో, అలర్జిక్ క అటాచ్‌మెంట్ నుంచి మనం కొంచెం దూరంగా జరపగలిగితే body it can repair itself అండి. అంటే మనకది తగ్గిపోతుంది. మనం చేయాల్సింది జస్ట్ ఆహ్, గ్యాప్ మనం కొద్దిగా రిలాక్స్ అయితే చాలు. ఈ ట్రీట్మెంట్ అనేది మన చేతుల్లో అయిపోయి ఆ ట్రీట్మెంట్ అండి. లేదు కొంతమందికి ఇలాంటి కండిషన్‌లో కూడా మందులు అవసరం పడుతూ ఉంటాయి తప్ప సీరియస్‌గా మందులు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. నమస్తే అండి. నేను డాక్టర్ దొరబాబు అప్పన, సురక్ష హోమియోపతి, తుని. Thank you.